Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
వేదికపైకి ఆర్డీఓ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Marketing committee chairman Battini Malleswari Srinivas Malyala గారిని వేదికపైకి ముత్యాల రామలింగారెడ్డి గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Single window chairman Potharam Sagarrao గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Single window chairman Trakulapalli Chandrasekhar గారిని కూడా.
వచ్చింది మొన్న రీసెంట్గా. వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉంది. మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, మన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యన్న గారికి హృదయపూర్వక నమస్కారములు.
ఈ రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్కి విచ్చేసిన చొప్పదండి ఎమ్మెల్యే శ్రీ మేడిపల్లి సత్యం గారికి, ఆర్డీఓ గారికి, PACS chairpersons, directors, marketing committee chairpersons, directors, లబ్ధిదారులు అందరికీ కూడా నమస్కారం అండి. సో మీ అందరికీ తెలిసిందే, రేషన్ కార్డ్స్ అప్రూవ్ అవ్వడం జరిగింది. ఈ 1918 మంది కూడా రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అలాగే మెంబర్ అడిషన్స్ ఏవైతే మనకి 2700 మంది అప్లై చేశారో, 2719 మంది మెంబర్ అడిషన్స్ కోసం ఈ మండల్ మాత్రమే అప్లై చేస్తే 2563 మెంబర్స్కి మనము మెంబర్ అడిషన్ కూడా అప్రూవ్ చేసుకోవడం జరిగింది. సుమారుగా అప్లై చేసిన దీంట్లో 96-97% మెంబర్స్కి మనం అప్రూవల్ కూడా తీసుకోవడం జరిగింది. అండ్ ఇదేదో ఒక్కసారి ప్రాసెస్ ఇప్పుడు చేస్తే మళ్ళీ
మల్యాల మండల కేంద్రంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి మరియు మల్యాల మార్కెట్ కమిటీ చైర్పర్సన్ శ్రీమతి బత్తిని మల్లీశ్వరి, బత్తిని శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ సోదరులు రేషన్ కార్డు అందించడం గత 10 సంవత్సరాల నుంచి ఎంతోమంది సోదరిమణులు పెళ్లిళ్ళు చేసుకొని తల్లిగారింటి నుంచి అత్తగారింటికి పోతే 10 ఏళ్ళైనా అత్తగారింటి కనీసం ఒక రేషన్ కార్డులో పేరెక్కించుకున్న పాపాన పోలేదు. 10 ఏళ్ల కింద పెళ్ళైన వాళ్ళకి కొడుకో బిడ్డను పుడితే 10 ఏళ్ళ నుంచి కనీసం మా బాబుకైనా పాపకైనా ఒక రేషన్ కార్డులో పేరు లేనటువంటి పరిస్థితి ఉంది. మన ప్రజాప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అందించాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భావించి అందరు కూడా ఈ రేషన్ కార్డులు ఒక నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి ఒక ఎమోషన్ లాంటిది, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, ఒక ఆత్మగౌరవం లాంటిది. మనకు ఒక దగ్గర మన దగ్గర రేషన్ కార్డు ఉంటే మనం ఏ ప్రభుత్వ పథకానికైనా దరఖాస్తు చేసుకోవడానికి అర్హులమవుతాం. ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలి, లేదు ఒక 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా వచ్చిందని దానికి కూడా ఒక రేషన్ కార్డు అవసరం ఉంటుంది. ఏ కైనా రేపు దురదృష్టవశాత్తు ఎవరికైనా ఆరోగ్యం బాగలేకుంటే హాస్పిటల్కి పోవాలంటే ఆరోగ్యశ్రీ అప్లై చేసుకోవాలన్నా రేషన్ కార్డు లేకపోతే మనం ఏం చేయలేము. 10 సంవత్సరాలు నిజంగా ఇంత పెద్ద గొప్ప ప్రాధాన్య అంశాన్ని గత ప్రభుత్వం విస్మరించింది. ఇలా గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఆడబిడ్డల తరఫున ఆడబిడ్డలు చేస్తున్న ప్రయాణానికి దాదాపు 7,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ కట్టింది. ఇది ప్రజాప్రభుత్వం. మీరు నెల నెల కట్టాల్సిన కరెంటు బిల్లు 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే కడుతుంది. మీకు రేషన్ కార్డు ఇస్తుంది, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది, సన్న బియ్యం ఇస్తుంది. ఇవాళ పెద్ద పెద్ద అధికారులు, రాజకీయ నాయకులు వాళ్ళ ఇళ్లలో ఏ బియ్యం అయితే తింటుండ్రో ప్రతి సామాన్యుడి ఇంట్లో కూడా సన్న బియ్యం తినాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం తలచి ప్రతి ప్రతి ఇంటికి కూడా 3 నెలలు అడ్వాన్స్గా రేషన్ ఇచ్చిన చరిత్ర ఏ రాష్ట్రంలో కూడా లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. అంతేకాదు. గత